నా నియోజకవర్గంలో నేను అవినీతి చేయను, నా ప్రజలకు అవినీతి చేయకూడదు, జరగకూడదు. అధికారులు ఎవరైనా అవినీతి చేస్తే నేను ఒప్పుకునేది లేదు. నిజాయితీకి పనిచేయండి, నిజాయితీగా మీకు జీతాలు వస్తాయి, సంతోషంగా మీ భార్య బిడ్డలు సంతోషంగా ఉండండి. అది వదిలేసి ఈ మధ్య కొద్ది రోజుల నుంచి ఎక్కువ అయిపోయిందని చెప్పి నా దగ్గరికి బాధితులు వచ్చి చెప్పుకుంటూ వస్తారు. నా దగ్గర కొంతమంది వచ్చారు, వస్తే వాళ్ళని కూడా నేను ఏ తప్పుపోయానని చెప్పి నేను మా బాధితులకు చెప్పి పంపించిన. అయినా ఈ మధ్య ఇంకా ఎక్కువ వచ్చినాయి. అంటే ఎక్కడైనా కూడా అగ్గిలేంది పొగరాదు. కాబట్టి అవినీతి జరుగుతుందేమో అని నా ఆలోచనకు అనిపించింది. దాన్ని ఇక్కడికే కట్ చేయండి. ఒక డిపార్ట్మెంట్ కాదు, ఒకటి రెవెన్యూ అధికారులు జీరో నుంచి టాప్, పోలీస్ అధికారులు జీరో నుంచి టాప్, హెల్త్ డిపార్ట్మెంటు, అదే రకంగా హౌసింగ్ డిపార్ట్మెంటు, హౌసింగ్ డిపార్ట్మెంటు, విద్యుత్ అంటే ఎంత బాధ్యత అంటే విద్యుత్ వాళ్ళు డబ్బులు ఇచ్చేంత వరకు కూడా వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ ఎత్తమని చెప్పి కూడా కొంతమంది నా దగ్గర ఫిర్యాదులు వచ్చినాయి. అది అదే రకంగా పిఆర్ అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, అదే రకంగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు, అదే రకంగా R W S department, revenue department, R and B department, registration ఆఫీస్లో, మున్సిపాలిటీ ఆఫీస్లో, అదే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అన్ని చోట్ల కూడా నా దగ్గరికి వచ్చినాయి. సచివాలయ సిబ్బంది కూడా సరిగ్గా డ్యూటీకి రావడంలే, వాళ్ళు ఇష్ట ప్రకారం అవుతాండ్రు. ఏదో మీరు ఇష్ట రాజ్యంగా ఉంటారంటే నేను సహిస్తా ఊరుకుంటాను అనుకుంటారేమో, అది జరిగే ప్రశ్న లేదు. ఇదే లాస్ట్ వార్నింగ్ అందరికీ. ఎవరైనా కూడా అధికారులు తప్పు చేసినారు, అవినీతి చేసినారని చెప్పి ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి నా దృష్టికి వస్తే గిన అదే బాధితుల ద్వారా, అదే కంప్లైంట్ ఇచ్చినటువంటి ప్రజల ద్వారా డైరెక్ట్ ఏసీబీకి నేనే సపోర్ట్ చేస్తా. ఏసీబీ సపోర్ట్ చేసి మిమ్మల్ని ఏసీబీలో పట్టించిన తర్వాత మిమ్మల్ని కాపాడే ఎవరు ఉండరు. ఏసీబీ పట్టిస్తే డైరెక్ట్ జైలుకి పోవాల్సి వస్తుంది. జాగ్రత్త, అధికారులకు అందరూ చెప్తున్నా, ఎవరైనా ప్రజలు వస్తే ప్రజలకు మంచి పని చేయండి. ప్రజల దగ్గర నుంచి నాకు ఎప్పుడైనా కంప్లైంట్ ఇప్పుడు వచ్చింది, వచ్చే నేను ఓర్చుకోను, ఒప్పుకోను. అదే రకంగా డీలర్స్ ఉన్నారు. డీలర్స్ ఎందుకు ఇచ్చేది? డీలర్లు ప్రజలకు పంపకం చేయాలని. దాంట్లో ఎక్కడైనా కూడా బ్యాక్లాగ్ ఉంటే ఇన్ని రోజులు ఎందుకు బ్యాక్లాగ్ ఉంటే మీరు తీసుకోవడం ఎందుకు తీసుకున్నారు? బ్యాక్లాగ్ ఉంటే తీసుకోవడం ఫస్ట్ తప్పు మీది. తీసుకున్న తర్వాత ఇప్పుడేదో ఒక బ్లాక్ బ్యాక్లాగ్ ఉందని చెప్పి అందరూ తక్కువ పంచుతారు. దానివల్ల ఏంది, నాకు చెడు పేరు వస్తుంది. నేను నిజాయితీగా పనిచేస్తానా, నిజాయితీ ప్రజలు చేయాలనరా, నేను Mydukur అభివృద్ధి చేయాలని చెప్పి నేను ముందు కంకణం కట్టుకున్నా. అభివృద్ధికి మీరు కూడా సపోర్ట్ చేయాలి, అధికారులు కానీ ప్లస్ అతను కా- కార్యకర్తలు కాదు, కార్యకర్తలు కూడా ఓకే, మనం అవినీతి చే పాల్పడకూడదు. ఏమంగోటి డీలర్లు కూడా ఏదైనా మీకు అది జరిగింది పబ్లిసిటీ చేయండి. అరే నాకు వచ్చింది ఇన్నే కేజీలు వచ్చింది, నేను ఇంతే పంచని చెప్పు. చెప్పకుండా ఉంటే గినా మీరేదో దొంగతనం చేసినట్టు మీ మీద భావన వస్తే రాదా మాకు? ఇక మీదటికి నా దృష్టికి మళ్ళీ మళ్ళీ ఇదే రకం వస్తే ఖచ్చితంగా డీలర్షిప్ కూడా పెరికేసి వేరే వాళ్ళకి ఇస్తాను. వేరేదిగా నాకు ప్రజలు ఇంపార్టెంట్. ప్రజలు నన్ను అవినీతి లేనటువంటి పరిపాలన చేయమని నాకు అవకాశం కల్పించారు. ఖచ్చితంగా నా ప్రజలకు, నా నియోజకవర్గం ప్రజలకు ఎక్కడికైనా అవినీతి జరగకూడదు. దాని మీద ఆలోచించిన అధికారులందరూ, నేను మరీ మరీ ఎందుకంటే నేను చెప్పడం కాదు, నేను చేసి చూపిస్తా. నెక్స్ట్ ఎవరైనా అధికారులకినా అవినీతి పాల్పడినారంటే తెలుసుకొని కింద జీరో లెవెల్ నుంచి టాప్ లెవెల్ వరకు మీరు ఆలోచించుకోవాలా. నేను అవినీతి చేయకూడదు, అవినీతి జరగదని చెప్పి నేను ఎంతో సంతోషంగా ఉన్నా ఇప్పుడు వస్తున్న బాధ కలుగుతుంది. అధికారులకు ఎవరు ఇబ్బంది పెడతారు? అధికారులు నాకు అభిమానం, ప్రేమ ఎక్కువ. అయినా కూడా మీరు కూడా అదే రకంగా ప్రజలను ప్రేమ రకంగా చూసుకోండి, అవినీతి లేకుండా చేయమని చెప్పి ప్రజలు కోరుకుంటున్నా. ఎక్కడైనా మళ్ళీ మళ్ళీ నాకు వచ్చి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా దృష్టికి కంప్లైంట్ వస్తే నెక్స్ట్ డైరెక్ట్ అటాక్ చేపిస్తా, అదే బాధితుల ద్వారా అదే అధికారుల మీద అటాక్ చేపిస్తా. కాబట్టి జాగ్రత్త అధికారులకు అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే ప్రజలకు తెలియాలా, ప్లస్ అధికారులకు కూడా తెలియాలా. అది మీడియా మిత్రుల ద్వారా అయితే మీరైతే పబ్లిక్ అయితే అని చెప్పేసి మీ ద్వారా అందరికీ తెలియజేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా.